Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై గజదాడులు కొనసాగుతున్నాయి. సోమవారం రాత్రి పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక వద్ద నుంచి బయలుదేరిన పదహారు ఏనుగుల గుంపు పాతపేట వద్దకు చేరుకున్నాయి. రైతు దొరస్వామికి చెందిన మామిడి, కొబ్బరి చెట్లను ధ్వంసం చేసి పశుగ్రాసాన్ని తొక్కేశాయి. రైతులు రమేష్, సుబ్రహ్మణ్యం, మునస్వామి, జయరాం, గుర్రప్ప మామిడి చెట్లను కూడా అవి ధ్వంసం చేశాయి. డ్రిప్ పైపులు, ఫిల్టర్లను విరిచేశాయి. జయచంద్రకు చెందిన పశుగ్రాసాన్ని తొక్కి ధ్వంసం చేశాయి. అనంతరం అవి చెల్లావారిపల్లి మీదుగా శ్రీనివాసపురం వద్దకు చేరుకున్నాయి. అడవిలోకి చేరుకున్న ఏనుగుల గుంపు సదుం మండలం చిట్లగుట్ట మీదుగా తిరిగి గోగులమ్మ వంక వద్దకు చేరుకున్నాయని ఎఫ్బిఓ శ్రీదేవి తెలిపారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల రైతులు ఆందోళన చెందుతున్నారు. పాతపేట పంచాయతీ చిట్టారెడ్డిపేట సమీపంలో శనివారం రాత్రి ఓ ఏనుగు మృతి చెందిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో మరో వారం పాటు ఏనుగుల గుంపు సంచరిస్తాయనే అటవీశాఖ హెచ్చరికలతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆగ్రహంతో ఉన్న ఏనుగుల గుంపు ఏమి చేస్తాయో అన్న భయాందోళనలో నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అందుకు ఇప్పటికే అటవీ శాఖ అధికారులు పరిసర ప్రాంతాల్లోని రైతులకు, ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. రాత్రి వేళల్లో సంచరించే సమయంలో రైతుల గుంపు ఏ క్షణాల్లోనైనా కంటపడే అవకాశం ఉందని పలు జాగ్రత్తలు వహించాలని ఈ సందర్భంగా వారికి అటవీ శాఖ అధికారులు సూచించారు. ఎక్కడైనా సరే ఏనుగుల గుంపు తమకు కనిపిస్తే తక్షణమే తమ ఫోన్ నెంబర్లకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పల్లె ప్రజలకు, రైతులకు కోరారు.